ఆ బిడ్డ పుష్పరాణి కింద దించకుండా మళ్ళీ కూడా సాది పెంచి పెద్ద ఏడాది పిల్ల పెరిగింది. ఆ పిల్లలు అమ్మ అమ్మని పిలుతా అంటే ఆ తల్లి చూసిన అమ్మలో కమ్మదనం అనుకున్నా, అయ్యో బిడ్డ నా గర్భాన కొడుకులు కొడుకులు తోడ బిడ్డ కాదు కోటి బాధ పడ్డనే అవ్వా. ఆ బిడ్డ చిన్న చిన్నగా మాట్లాడుతాను. అందుకని ఇప్పటికప్పటికైనా చూడు ఉడికి ఉడకనని ఎంత రుచి ఉండే మక్కేసిన పళ్ళు ఎంత మధురంగా ఉంటాయి. పసి పిల్లలు మాట్లాడుతుంటే ఎంత ముద్దు ఉంటుందమ్మా. ఓరి అంట అంటే బిడ్డ అంట అంటే బిడ్డ ఏడాది బిడ్డ రెండేళ్ల బిడ్డ రెండు ఒకటి మూడేళ్ల బిడ్డ మూడేళ్ల బిడ్డ ముచ్చుతారు బిడ్డ అంట అంటారు వీళ్ళు ఐదేళ్ల బిడ్డ కళ్ళ సాధంగా పెంచంగా అంటాను అంటాను చూసినా ఆ బిడ్డ చూడు కళ్ళ కన్న బాబు ఎట్లా చదువుకుంటుందో ఆ ప్రకారంగా సాధంగా ఆ బిడ్డ చూడు ఐదేళ్ల బిడ్డ పెరిగానా.
మరి ఐదేళ్ళ బిడ్డను చేసుకున్నప్పుడు ఆనాడు ఇద్దరు అన్నదమ్ములు, అయ్యో తమ్ముడా పూబంతి రాజా, మరి ఆనాడు ఆ చెల్లె పుష్పరాణి, అయ్యయ్యో ఇద్దరు పిల్లలు కనుక ఇద్దరు అన్నదమ్ములు అనుకుంటాను, తమ్ముడా ఇలా మన చెల్లె చిన్ననాన్న బిడ్డలు పెద్దనాన్న బిడ్డలు వాకిట్లో ఉన్నంత చెప్పు అన్నా అన్నాంటారు, ఏమన్నా పెడుతున్నావు అన్నాంటారు, ఏం పెట్టపోతే వాడెవడో నేనెవడు అనుకుంటా పోతాంటే సేవలతో నేంటన్నాం కదరా. అబ్బాయి మా తోడ మాకొక్క చెల్లె అనుకోని ఇద్దరు అన్నదమ్ములు ఏదికంటే ధర్మ స్కూల్ బళ్ళలో పోతాంటే కొడుకులాల మీ చెల్లె బయల మీ చెల్లె బయలమా అని ఆ అన్నల చేతి పెట్టినప్పుడు కానాడు ఇద్దరు అన్నదమ్ములే
నామా
చెల్లెలా పుష్పరాణి
నీ
చెల్లెలా చెల్లెలా
చెల్లిరా
చెల్లెనెంబడి పెట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు ధన అంటే ఏదికంటే ధర్మ స్కూల్ బళ్ళకు ఆగో సంబరపడకుండా సంతోషపడకుండా ఇద్దరు అన్నదమ్ములతోటి ఆ పిల్లని తీసుకొని బల్ల వేడి పోతానా అని అరే రేపొద్దు పోతుల్లో
రెండో పొద్దులే రెండో యమనా పోయిలార గొప్పియాలారా.
అరే రేపొద్దు
పొద్దులు రెండో పొద్దులే రెండో యమనా పోయిలార గొప్పియాలారా. నా పొదల మీద ఆలిన తొమ్మిదిలే రెండో యమనా పోయిలార గొప్పియాలారా.
కుదల మీద అలిగిన తుమ్మెదలే రెండో ఎవన్నా ఓ ఇలాల గొబ్బియాలారా. ఇయ్యా గంగమ్మ మీద గవ్వలు పెరిగినట్టు, ఆ గంగమ్మ మీద గవ్వలు పెరిగినట్టు, ఇయ్యా మీద మీద గువ్వలాలినట్టు, ఆ గంగమ్మ మీద గవ్వలు పెరిగినట్టు, ఇయ్యా మీద మీద గువ్వలాలినట్టు, ఇయ్యా ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడవస్తారట. వాళ్ళు వాడాలెళ్ళినారు వాడి మేడాలెళ్ళే.
అరే కానాడు అన్నదమ్ముల తోడి ఆ పిల్ల బల్లల్లో కలిసినాక బల్లె ఉన్న పంతులయ్యా, అయ్యో బిడ్డ ఒక తల్లి కడుపులో మూడు చెక్కలై పుట్టిన పిల్లగల్ల ముఖం ఎంత ముందు ఉన్నది, పొడిసే పొద్దు వంక ఉన్నది పిల్లగల్ల వంకలేక బాయనా బల్లె ఉన్న పంతులయ్యా. అరే నానా, ఈ అమ్మాయి ఎవరురా?
మా చెల్లె పుష్పరాణి.
చెల్లెని తీసుకొచ్చారా బల్లెకు?
చెల్లె తీసుకొచ్చి మేము ఇద్దరం అయిపోయింది, మేము కొద్దిగా పెరుగుతాం కదా.
ఆవు
ఇవాళ శుక్రవారం కాబట్టి మంచి రోజు, ఇవాళ శనివారం కాబట్టి కొద్దిగా మంచి రోజు ఇవాళట.
శనివారం.
అందుకే మా చెల్లెని తీసుకొచ్చినాం బల్లె ఏం చేస్తామని.
అమ్మా నీ క్లాస్మేట్ అటు
ఇలా
పండుకుంటారు లేస్తారు వాళ్ళని, చిన్న పిల్లలు కదా, అసలు పండుకుంటారు మమ్మల్ని అట్లే చేస్తారు.
ఆకలైన అవు వాళ్ళ నర్సరీ.
నర్సరీ కావచ్చు.
మా వాళ్ళు అట్లే ఇట్లా వచ్చినప్పుడు అంటారు, అట్లా వేసినప్పుడు చేస్తారు. కానీ బిడ్డ ఇట్లా వాళ్ళ ఓ బిడ్డ మీ క్లాస్మేట్లలో. అరే అబ్బాయి సిడాన్
సిడాన్
సిడాన్ స్టాండ్ సిడాన్,
ఈ చదువు ఇంటికాడ మా అవ్వ చెప్పదా? ఓ సిడాన్ స్టాండ్ సిడాన్ స్టాండ్
ఓరి వారిది క్రమశిక్షణ రా అయ్యా.
క్రమశిక్షణ ఆరేళ్ళు అవుతుంది ఇంకా క్రమశిక్షణ.
ఆ సిడాన్ నీ పలకలేదు నానా.
ఇక పలక ఏం పనికొస్తా అని రాత్రి పక్కన పెట్టుకోమంటే మావే బొరిను మాయే బొరిను మధ్యలో మనకాడ నేనే బొరిను. అది పిచ్చల పిచ్చల
ఏ బిత్తర బిత్తర వలిపోయినా అటెండర్
బిచ్చల బిచ్చల.
ఓ సార్
నాకు అటెండర్ వీడు గంట అమ్ముకున్నాడు, గంట అమ్ముకుని గుడమ్మకేసుకున్నాడు, బెల్లు కొట్టకుండా ఊరికే కోత పుచ్చుకుంటాను.
వెలుగొట్టకుండా మరి ఊరికా
అరే వాడి పలిగిరా బల్బు వేదనా
ఇగరా పోరా.
ఇక పలకలే బల్బు ఏం పనికొస్తా అని రాగా తెల్లగా బిత్త తినుకుంటా వచ్చిన.
అటెండర్ అది ఇక
ఓ సార్ ఇగరా ఎందుకు వస్తారా మరి?
అబ్బా అటేం పెడదాం వంకరున్నా సారు.
అరే బల్బం సాంచినట్లు పోసిరా నానా నువ్వు తెలియకల్లోని కావాలి.
బా
నువ్వు తెలియకల్లోని అయితే నీకు పేరు వస్తుంది, నాకు పేరు వస్తుంది, మన బడికి పేరు వస్తుంది.
కాళ్ళు ఎప్పుడో తెలియకల
ఎవరు వారి కాళ్ళు కాదురా, నువ్వు తెలియకల్లోని కావాలి.
నేనా కాళ్ళు గిట్ల కావచ్చని అనుకోవాలి.
అవును, కాదు కాదు. సరస్వతి సరస్వతి
కరవత్తది కర అబ్బా సార్ చల్లగా వస్తాను, ఏం కొడతాను అంతేనా?
కరవచ్చిన కాదు రాలేదు ఇంకా. సరస్వతి సరస్వతి రజే సంధి రజే సంధి
సరస్వతి సరస్వతి గోడ దింపితే గదే గొల్లల అబ్బా
ఏడా గుణతులు శ్రావణ కూడా తోతరు. రజే సంధి రజే సంధి కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము వద్దు.
రదివే సంధి రదివే సంధి లెక్క పెడితే నీ అమ్మాయి ఓ లచ్చ కొడుక లచ్చ కొడుక బే సాలే బొమ్మర్ది.
ఓ అయ్యా
నేను ఇంకా బాగా పోతుంది రౌతురాక తింటా.
ఇంకా మనం కాదు, ఈ ఊపులు దాకా చాలు, ఊతప్ప ఊపులు దాకా చాలు. ఇక కొడతలు ఎందుకు కొడతాను రా.
ఊరికి ఎందుకు కొడతాను అంట.
చదువు మీద దెబ్బ
చదువు మీద దెబ్బ
మరి వారి పలకలుస్తానేంద్రా.
గట్ల సార్ గట్టి పెడతానా?
గట్టి అంటే నీళ్ళతో మలపాలి
అవో నాకు తెలియదా, నీళ్ళతో పెడితే పలక వస్తుందో
వాస్తాది.
ఉప్పు కత్తది పలక, నాకు తెలియదా?
చదువు మీద దెబ్బ, సాము మీద పోటు, అవి రెండు తలిగింది, అవి రెండు తలిగినది.
చదువు మీద దెబ్బ సామి మీద పోటు ఇవి రెండు. ఆయన నవ్వుతాను సారు,
ఆయన అవుతా నీకేంద్రా,
ఆయన నవ్వుతాను సారు,
నువ్వు ఆయన ముఖం చూడకురా.
ఆయన నవ్వుతాను సారు, ఆయన నవ్వుతాను సారు. సార్
అదే నా ముఖం నా ముఖం
నేను మాట
ఎదాగచ్చిందిరా. అవి రెండు తలిగినది,
అవి రెండు ఆయన లేస్తాను సార్ అక్కడ.
అవి రెండు తలిగినది వేదిలా అది
అవి రెండు వేలు పో సారు.
అవి రెండు కది
అవి రెండు
ఏంద్రా
అక్కడ ఆయన పోతాను, నేను పోతా సార్.
ఓరి వారి ఇంకా ఇంటర్వ్యూలు కొట్టలేనా, నా టైం ఉన్నది.
అబ్బా ఆయన పంపిస్తున్నావా?
ఎవరు ఆయననే వెళ్ళిపోతాడు, ఆగనుండు కదా. చదువు మీద దెబ్బ, అవి రెండు కలిగినది వేదిరా అది సురవిక్కిరణి జకేచవ
చదువు మీద దెబ్బ అవి రెండు తలగంది ఏది రాదు నువ్వన్న కేస గంత పొడుగు పెడతా. ఇప్పుడు ఇప్పుడు నీకు అలవాటు కాబట్టి
సురవిక్కిరణి జకేచవ.
సూర్యుని క్రికెట్ అది వస్తలేదు సార్. సార్ మళ్ళీ నవ్వుతాను.
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు నానా.
ఆయన నవ్వుతాను వస్తలేదు. ఆయన సూర్యుని కేశవా
సురవిక్కిరణి జకేచవ నారద సంగీత లోల
నారద సంగీతలోల నగదర సౌరి.
నగదర చౌరి. కొడుక హరిబంది లేనోళ్ళే వారు వారి పండి వాళ్ళ కాదు నువ్వు లేనా ఆకలేదు ఇప్పుడు అన్నం పెడతాం ఇక వాళ్ళకి ఇంటికి కానీ నానా నేను చెప్పిన చదువు ఇప్పుడు నాకు అప్ప చెప్పాలి, ఇంటికి అన్నం తిని రావాలి.
ఆ సార్ నేను పంట కొంచెం సార్ ఆకలి అప్ప వాళ్ళ ఇంట్లో పోతాను. వాళ్ళు అవి కావాలని చెప్పు అను.
ఎవరళ్ళు వాళ్ళ చదువు వాళ్ళ వాళ్ళు పెద్ద క్లాస్ వాళ్ళు రా. ఇప్పుడు నీది నర్సరీ,
ఆయన ఆయన లేచి ఆయన చెప్పు
నువ్వు చెప్తాడు. నువ్వు చదువు చదువు అంటే
సార్.
లేదు చదువు చదివే రాదు. ఈ విమానం మోగాల మళ్ళా.
సార్ అన్నం తిని వచ్చినాక
లే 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 చదవాలిరా. రేపటి రేపే ఇయ్యాలి ఇయ్యాలి.
బాగా మరుగప్పాలు చేసింది కావచ్చు.
మడగప్పాల మా ఇంట్లో తెచ్చుకోలేదు ముక్క ముక్క వస్తాను అంతే.
మీ ఇంట్లో ముక్క ముక్క వస్తుంది.
ఎవరు తింటాను ఇక తెలియదు చదువు. ఏమనిపిస్తాను చదవటమా?
నువ్వు చక్కెర ముక్కలు పెట్టుకోమన్నదా?
ఆహా, నిలబడ్డ కాడ చేతులు కట్టుకోవాలి ఇలా.
అట్లా కట్టుకోదా?
చలో
ఆ ఆ ఈ ఈ ఊ ఊ రు రు లు లు మళ్ళీ నవ్వుతారు సార్.
ఆయన అవుతా నేను చేస్తున్నా
లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్మ కా గా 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 ఈ ఞ చ చ జ జ న ప ప ప మ య ర ల స సే అక్షరౌతి.
అది మధ్యలో
అవి రేపతే అటు కావాలి.
రేపు గంటరామరావు వస్తే ఆ దాటుకుంటే దాటుకుంటే గైనకెళ్ళి గంటరావరం కాడ రేపు అవి.
రేపు అవి వస్తాయి కొన్ని. ఇప్పుడు అన్న గన్నవరం కాడ వస్తాయి అవి రేపు.
ఓకే.
తలకట్టు దీర్ఘం కొమ్ము కొమ్ము దీర్ఘం కింద అవుతాం మీద అవుతాం డెబ్బై సున్నా
అవును మరి
A B C D E F E H I J K L M N O P P P P P P.
ఇప్పుడు పిలుస్తాను ఎవరు ఎవరు వారు? ఎవరు వచ్చింది?
అది పి తర్వాత వస్తలేదు ఇక.
P U.
అయ్యో సార్ వాళ్ళు అవుతాను.
పల్లెల్లో పిల్లమ్మ అంటే అంటే గంట నిలబడి కాదు పెద్ద పిల్లగాడు, పన్నెండేళ్ళ పిల్లగాడు. మరి ఆరేళ్ళన్న అర్థం ఎప్పుడైతుంది? ఆరేళ్ళ అర్థమైనప్పుడు ఈ యమలోక పట్టాలు యమధర్మ రాదు. అబ్బబ్బయ్యల వెనుక యమలోక పట్నం వచ్చేవంతి చూసే వరకల్లు వెనుక అన్నాడు. ఇక్కడగా అక్కడ బుద్ధి గల భూలోక రఘురం మీద చంద్రశీలమానది భార్య అడవిలో చంద్రవతి. అరే ఏడు గడియల తోలుకత్తనన్న నేను. ఏడు గడియలు అన్న కాడా ఏడేళ్ళ దగ్గరికి వచ్చింది, ఒక ఏడు గడియలు తక్కువ ఉన్నాయి. అబ్బా ఒకవేళ అతను ఇట్లే వదిలిపెడితే రేపటి కల్లా వెనుక ఇట్లా వదిలిపెడితే ఏ భూములు అవుతాయి, ఏ జాగలు అవుతాయి. ఏడు రోజులన్నా ఒకటే, ఏడేళ్ళైనా ఒకటే. ఇదే గడియల్లో పోయి నేను తోలుకత్తరానయ్యా.
చంద్రవతిని తీసుకురాకపోతే నా పేరు యమధర్మరాజు కాదని ఆనాడు యమధర్మరాజు సరుపుని పక్కన చేత పట్టుకొని వేగంగా వెళ్ళిపోతున్నాడు. అవో యమపాశం పట్టుకొని ఆనాడు యమధర్మరాజు దున్నపోతు వాహనం వేసుకొని అరే ఎవడు బయలు ఎవడు బయలు వెళ్ళినాడా యమధర్మ బయలు వెళ్ళినాడా ఎవడు బయలు ఇక ఎకరాని కొనాలైనా ఎగిపోతా ఎకరాని కొనాలైనా దిగరాని కొనాలైనా దిగిపోతా అరే రే యమధర్మరాజు వచ్చేవరకల్లా తెల్లంగా సారి తెల్లపోతు బలపల తెల్లని బ్రహ్మనాథు వలిగినప్పుడు కన్నతల్లి కలియలోయలు సుద్దులు పెట్టుకున్నది, రంగవెల్లి ముగ్గురేసుకున్నది. అండా అంటే గడియలు గడవంగా పొగటాల పొద్దాయన ముగ్గురు పిల్లలేమో బల్లల భర్తేమో కత్తిన కాడ తల్లి ఒక్కతే ఒంటరిగా కలియాడు లోయల వంట శాఖ చేసిన చూడు నాణ్యమైన వంటలు చేసింది. అవ్వరాల పిల్లగాళ్ళు ఎల్లగలు బల్లలో ఉన్నప్పుడు కన్న తల్లి అల్లానవరు పడనిద్రలు పోవట్టేనా. యమధర్మరాజు బండ కుదుల బాల పత్రి కింద మట్టేలా మాయమైండు. కన్న తల్లి వండుకున్న కాడ ఎప్పుడు పుట్టిండో అయ్యా ఎడవ దండకు పగ్గవన్నా పెడతా ఉన్నాడు రాము పగ్గవన్నా పెడతా ఉన్నాడు రాము రామ రామ. అయ్యా పండుకున్నదా చంద్రబాబు రాము రామ. ఏయ్ గుర్తించి గుర్తు అరరా గుర్తించి గుర్తున్నదే రామ రామ రామ. వెళ్ళు వెళ్ళవే గడవలే రామ రామ. అరే ఏమిటి చంద్రవతి, ఇక యమధర్మరాజు మర్చిపోయిండని నవ్వుకుంటూ ఉన్నావా?
అమ్మా నేను యమధర్మరాజును వచ్చిన ఏ రోజు కొంట పోతాను యమధర్మరాజు ఏడేళ్ళకి వచ్చిన అనుమానపడకు. ఏడేళ్ళని ఒకటే, నా మనసులో ఏ రోజులను ఒకటే. వెళ్ళిపోదాం రా.
రారా రమ్మని ఆ తల్లిని గుంజినప్పుడు కన్న తల్లి చంద్రవతి యముని కళ్ళ పడ్డది. అమ్మో కళ్ళు పలుపరిచి కళ్ళవార చూసేనా తల్లి చంద్రవతి. ఎవర కళ్ళ చూసిన తల్లి గుల్లెడు వేగుళ్ళు గుబెళ్ళు అన్ని కార్యాలు చల్లవని ఎవరన్నది ఎత్తేసి కచ్చి ఓ నాయన యమధర్మరాజా, ఇలా ఏడేళ్ళ బిడ్డ నానా, ఏడు గడియల గుంట పోతనను ఏడేళ్ళైనా ఒక్కటే అన్నవే అయ్యా. తల్లి గుండెలకు వెల్లువానే ఓ దేవుడా, గుండెలకు వెల్లువానే ఓ దేవుడా, కార్యాల చల్లవానే గదలుగా, కార్యాలు చల్లవానే గదలికి. ఓ నాయన యమధర్మరాజా, ఓ నాయనా, అయ్యా నీ కళ్ళు మొక్కరానా ఓ నాయనా, నా కన్నీళ్ళతోటి నానా యమధర్మా, అయ్యా నీ కళ్ళు కడుగుతున్నా ఓ నాయనా, అయ్యా ఏడేళ్ళ బిడ్డ నా బిడ్డ, నా బిడ్డను వదిలిపెట్టి ఓ నాయనా, నేను యమలోకం ఎట్లా వస్తాను ఓ నాయనా, బిడ్డ పొద్దు పొడిచిన కాడా నా బిడ్డ, అయ్యా నా బిడ్డ ఉన్నదయ్యా యమధర్మా, నేను పొద్దెట్ల ఊకున్నానా ఓ నాయనా, నా యొక్క బిడ్డనయ్యా ఓ నాయనో, నేను యవ్వాల చేతులారా నిలబెడుతున్నా, వాళ్ళు అవ్వలేని పిల్లలయ్యా ఓ నాయనో, వాళ్ళు అంగట్ల కోతులని జనలంటారా, అయ్యో తల్లి లేని పిల్లలకు ఓ నాయనా, అయ్యా తలపోత పెద్దదాని జనులంటారే. అయ్యా నా బిడ్డను భూమి మీద వదిలిపెట్టిపోతున్నా బిడ్డను ఏ తల్లి దగ్గర తీస్తాడు, ఏ తల్లి దగ్గర తీస్తాడు నాయనా, నాకు తోడ పుట్టిన అన్నదమ్ముల బలగం ఉంటే బతికే, నా అన్నదమ్ముల బలగం ఉంటే అయ్యో నా చెల్లె బిడ్డ నా చెల్లె పానం పోయింది, నా మీన కూడా లాగమైతుంది, నాన్న తీసుకుపోయి సాతరా. నాకు అన్నదమ్ముల బలగం లేదు, అక్క ఎల్లెళ్ళ బలగం లేదు, నాకు ఆ బలగం లేకుండా నా భర్త తోడబెట్టి అన్నదమ్ముల బలగం ఉన్నా కానీ చేతుల కాదా పావుల కొత్త లేకుండా పాలల్లో దీవెనలు ఉండాలన్నారు. నా భర్త కన్నా నమ్మల బలగం ఉంటే నా బిడ్డ వాళ్ళ దీవెన బతుకుతుందా అయ్యా. నా బిడ్డను వదిలిపెట్టి ఓనాయనా, నేను ఎవలకు ఎట్లా వస్తేనే ఓనాయనా, అయ్యా నీ కళ్ళు మొక్కుతున్నా ఓనాయను, నేను ఎందుకు చేస్తాను నేనన్నా నాకు ఆడక పాడంగా రాదా ఓనానా, నాకు మహారాజ కొలుసులైనా నాకున్నయా అయ్యా నేను ఎందుకు ఎత్తాను దాన్ని, బంగారానికి బలమైన దాన్ని, నీకు ఎండి కావాలంటే ఎండి దానం వేస్తా, బంగారం కావాలంటే బంగారం దానం వేస్తా, అట్లా కాకుండా నిండు రూపాయి రాజ్యం నీకు అర్ధ రాజ్యం రాసిస్తానయ్యా.
ఏమిటే చంద్రవతి, నీ రాజ్యం నాకు అద్దు, నీ దేశం నాకు అద్దు. అమ్మా ముగ్గురు కైమంతులు పంటలు పండితే పంటలు పోసుకపోయి యమధర్మరాజు అంతే. ఇలా నీ సాగుకు నేను వచ్చినా నువ్వు పదే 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 బాధపడతాను. అమ్మా నీ ఇట్లా తీసుకోపోతున్నా కానీ వెనుక నీ జీవనం తృప్తి కాదు. ఒక్క ఐదు గడియలు టైం ఇస్తాను. అబ్బాబా నీ పిల్లలు వచ్చినాక వెనుక ఎవరి చేతిలో పెడతావా అనుకోని యమధర్మరాజు అమ్మా నేను ఎవరో ఒక పడ్డా పోతాను అనుకోకు. అగో నీ ఇంటిలో వెనుక బంగారు బల్లి అవతారం ఎత్తుదా. బంగారు బల్లి అవతారం ఎత్తినప్పుడు అయ్యయ్యో కిలకిలకిల పలికినప్పుడు వెనుక యమధర్మరాజు ఇస్తాను అనుకోవమ్మా. ఒకవేళ నేను వేసినప్పుడు రాకపోతే పల్లెలుగా భరించుకుని తీసుకుపోతా, అగ్గి నిప్పుకల మీద భరించుకుని తీసుకుపోతా. ఏమిడే చంద్రవతని వెనుక సనపురి పక్క విడిసిన ఆనాడు యమధర్మరాజు మాటెల్లా మాయమాయన బంగారి మాటెల్లా మాయమాయన బంగారి మల్లె నాయన. యమధర్మరాజు మటెల్ల మాయమైన బంగారు బల్లి అవతారం ఎత్తిన దూలాల బండి కిలకిల పలుకులు ఒలిగినప్పుడు ప్రాణమోయే వాళ్లకు యమధర్మరాజు కళ్ళలు కనిపిస్తాడాట.
కన్నతల్లి కలియలు మేడల్ల కాదు నావా, ఒరి కొడుకు హరిబంతి రాజా, ఒరి కొడుకు పూబంతి, నా బిడ్డ పుష్పవా పుష్పరాణి దేవో.
అని ఆ కన్న తల్లి వినకన కలియల్లో ఇల్లల్లా ఎర్రెర్రి సూపులు చూస్తుంది, ఎలిగళ్ళు పడుతుంది, కంకెడి కంకెడి కనుకుంట్లు తీస్తుంది. ఆనాడు ఆ కన్న తల్లి ఇంటి కాడున్నదా? ఇద్దరు కొడుకులు వినకన బల్లల్లా మరి ఆ బిడ్డ పుష్పరాణి బారబాజేయల్లైతుంది అన్నం తినే అల్ల వరకల్లా ఆడివిల్ల గిల గిల అన్నల దగ్గర గురికొచ్చిందే నావా.
నావా
చెల్లెలా పుష్పరానా,
నీ
చెల్లెలా చెల్లెలా
చెల్లెరా.
చెల్లెలా, అన్నం తినే వాళ్ళకు మన దగ్గరికి మా దగ్గరికి వచ్చినాం అన్నా అన్న ఏం సంగతి చెల్లె?
అయ్యో అన్నా, ఏ ముచ్చట కాదన్నా, ఎన్నడు కనిపించని మన అవ్వ నా కళ్ళలో కనిపించింది అన్నా.
చెల్లెలా
మన అవ్వకి ఏమైందో అన్నా, నేను అడవిల్లనన్నా, అపరాధనన్నా, మన ఇంటికి పోయి మన అవ్వను చూసుకుందామన్నా. అన్నా
చెల్లెలా, నీ కవ్వ అయితే మాత్రం మా కవ్వ కదా చెల్లెలా. నువ్వు ఆడపిల్లలంటే అర్ల కళ్ళ తల్లి మన అవ్వ, దార బిడ్డలే దయగల్ల తల్లి మన అవ్వ. అరే కనిపించని దేవతలో మొక్కుతాం, కన్న తల్లి మొక్కుతావా చెల్లెలా? నీకు కనిపించినప్పుడు వెనక మా అవ్వ అయితే మాకు కనిపించదా? మన అవ్వకి ఏం కాదు చెల్లె అని ఆనాడు ఆ చెల్లెని ఎంబడి పెట్టుకొని ఇద్దరల్లదమ్మలో హరిబంతిరాజు భూబంతిరాజు ఆ చెల్లె పుష్పరాణి ఆగి బేగిన సంధ్యల బుక్కుల సంగన పెట్టుకొని అవ్వలాలు ఉల్లెకెళ్ళి వద్దంటే కచ్చిరి మీద ఉన్న రాజు చంద్రశీలరాజు కళ్ళ చూసిండు. అయ్యో నా పిల్లలు ఆగి బేగిన వద్దన్ను ఏమన్నాయనా అని ఆ కన్న తండ్రి గిలగిల ఉరికొచ్చే వరకు ఆ బిడ్డ గవ్వలాంటి కళ్ళల్లో రవ్వలు రవ్వలు సిరుకులు ఉడగుతుంది. అయ్యో బిడ్డ పుష్పవ్వా, ఏంది ఏ బిడ్డ అన్నలేమన్న మాట అన్నారా, లేకపోతే భయం మరి పల్లె వేన కాడ పంతరే నిన్ను ఏదన్న మాట అన్నాడా? బిడ్డ అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరా,
అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డ
బిడ్డ నాయి బిడ్డ నా బిడ్డరా
బిడ్డ నా బిడ్డ పుష్పరాణి పుష్పరా,
పుష్పవా
ఏమి సంగాతి బిడ్డ నా బిడ్డరా,
నాయనా
నేను ఎవ్వరు ఏమన్నారే నావో నా తోటి ఎబాలేవా నా బిడ్డరమా
నా బిడ్డ ఓ నాయన మా నాయనారా ఓ నాయనా, నాయన మా నాయనారా ఓ నాయనా,
ఓ నాయనా,
నాన్న ఎన్నడ కనిపించని అవ్వ ఓ నాయనా,
మన అవ్వనా
నాన్న నా కళ్ళ కనిపించే ఓ నాయనా, నాన్న నా కళ్ళ కనిపించే ఓ నాయనా, నా ఆడి పిల్లల మీద కాదే ఓ నాయనా, ఈ అర్ల కళ్ళ అవ్వ కూడా ఉన్నదా, అర్ల కళ్ళ అవ్వ కూడా ఉన్నదా.
బిడ్డ అవునరా. అరే రే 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 రే. బిడ్డ ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే రత్నాలు రాలినట్టుగా. ఓ బాబు మా అవ్వ చూస్తాను అన్నప్పుడు బిడ్డ మీ అవ్వకి ఏమైతుందే, మీ అవ్వకి ఏమన్నైతే బిడ్డ పదివేలు పెట్టి బాగు చేసుకుంటా, ఈ కచ్చిరి పాడు కచ్చిరి నాకెందుకని బిడ్డని ఎంబడి పెట్టుకొని కొడుకులు ఎంబడి పెట్టుకొని కన్నదండి. అయ్యా ఆగిపోయిన అవ్వ యాడిగచ్చనా
నా
భ్రవణాల వేడికల్లా వాచనా
వచ్చినారా?
భ్రవణాల వేడిగా చివరికల్లా శ్రీమంచ గరుగుల మీద సిరిశాపలేసుకొని సిరిశాపల మీద సిరిగడ్డ పీడలేసుకొని కన్న తల్లి కవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు సిరుకులోడుపు తండ్రి. ఓ బిడ్డో అరటి పోగడైన అద్దాలు ఉన్నాయినా ఆడవాళ్ళ మనం ఆడవాళ్ళ కెరక, మొయిలి పోగడైన మోసాలు ఉన్నాయిన మగవాళ్ళ మరో మగవాళ్ళ కెరక అన్నరే బిడ్డ. అవ్వంటే ప్రియమ దాని బిడ్డ అవ్వ దగ్గర పోయి ఒక్క మాట అడిగితే ఆనాడు ఎందుకల్లది మీ అవ్వ నా గడ్డ వచ్చినాడు మొగళ్ళతోని ఏ మాట చెప్పుకుంటా, నాకు బిడ్డ ఉంటే బిడ్డతోని చెప్పుకుంటానని మీ అవ్వ నిన్నగల్లది బిడ్డ అవ్వను ఒక్క మాట.